Hanamkonda Pegadapalli డబ్బాల దగ్గర ఉన్న ఏకశిల కళాశాల ముందు LHPS విద్యార్థుల సంఘాల ధర్నా. గుగులోతు శ్రీదేవి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్. ఏకశిల యాజమాన్యం గౌరు తిరుపతి రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని లంబాడా పోరాట సంఘం demand. LHPS state working president Ajmeera Venkat Naik. Girl campus లో గుగులోతు శ్రీదేవి ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి యాజమాన్యం ఒత్తిడి వల్ల కళాశాలలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నది. యాజమాన్యం తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా ఎంజిఎం లో పోస్ట్ మార్టం కు తరలించారు. ఏకశిలా విద్యా సంస్థల చైర్మన్ గౌరు తిరుపతి రెడ్డి గారిపై క్రిమినల్ కేసు నమోదు చేసి ఇంటర్ బోర్డు నుండి ఎటువంటి పర్మిషన్ లేని గర్ల్స్ క్యాంపస్ సీజ్ చేసి కళాశాల గుర్తింపు రద్దు చేయాలని, అదేవిధంగా విద్యార్థి గుగులోతు శ్రీదేవి కుటుంబానికి న్యాయం చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ కళాశాల ముందు నిరసన ధర్నా నిర్వహించారు.
ఇంకోటి లేట్ అయితే మాత్రం డెడ్ బాడీ కాలేజ్ ముందు పెడతాం. రండి మరి, తొందర తొందర రండి, తొందర రండి అన్న. డెడ్ బాడీ లేట్ అవుతా ఉంది, పోస్ట్ మార్టం కాలేదు ఇంకా. ఇంకోటి లేట్ అయితే మాత్రం డెడ్ బాడీ కాలేజ్ ముందు పెడతాం. రండి మరి, తొందర తొందర రండి, తొందర రండి అన్న.